మన పూర్వీకులు నమ్మిన ఈ ఆచారాలు, నమ్మకాలు వెనుక సైన్స్ ఉందని మీకు తెలుసా? అవును, ప్రతి మూఢనమ్మకం వెనుక ఒక శాస్త్రీయ వాస్తవం దాగి ఉంది. వాటిలో కొన్నిటిని ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఏదో ఒక విషయాన్ని గుడ్డిగా నమ్మేసి దాన్ని ఫాలో అయిపోతారు. కేవలం వారే కాకుండా ఇతరులకు కూడా ఈ విషయాన్ని చెప్పి వారిని కూడా అలాగే చేయమని చెబుతారు. వీటినే మూఢనమ్మకాలు అంటారు. రాత్రి వేళల్లో గోర్లు, జుట్టు కత్తిరించవద్దని, సాయంత్రం ఆరు దాటాక ఇల్లు ఊడ్చవద్దని, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తుంటే పెరుగులో పంచదార వేసుకుని తింటే శుభం జరుగుతుందని, ఇలా ఎన్నో మూఢనమ్మకాలను పాటిస్తూ ఉంటారు. ఇలా కొన్ని మూఢనమ్మకాల వెనక దాగి ఉన్న నిజాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి వేళల్లో గోర్లు, జుట్టు కత్తిరించరాదు. రాత్రిపూట గోర్లను, జుట్టును కత్తిరిస్తే దుష్టశక్తులు ఆవహిస్తాయని కొందరు నమ్ముతారు. కానీ నిజానికి పూర్వకాలంలో నేల్ కట్టర్ ఉండేది కాదు కాబట్టి పదునుగా ఉన్న కత్తులతో గోర్లను కత్తిరించుకునేవారు. పొద్దంతా పనులు చేసుకుని రాత్రి ఇంటికి వచ్చినప్పుడు కరెంటు ఉండేది కాదు కాబట్టి చీకట్లో గోర్లు కత్తిరించుకునేటప్పుడు అప్పుడప్పుడు వేళ్లు తెగేవట. అందుకే అప్పటి నుండి రాత్రి వేళల్లో గోర్లు, జుట్టు కత్తిరించవద్దని అంటారు. సాయంత్రం ఆరు దాటాక ఇల్లు ఊడ్చవద్దు. ఈ మూఢనమ్మకానికి కూడా కరెంట్తో సంబంధం ఉంది. దీపం వెలుగులో ఇల్లు ఊడిస్తే సరిగ్గా కనపడదు కాబట్టి ఏవైనా విలువైన వస్తువులు కూడా ఊడ్చి పారేస్తారేమో అని ఈ అలవాటు చేసుకున్నారు. బయటకు వెళ్తుంటే పెరుగులో పంచదార వేసుకోవడం. పెరుగు పంచదార మిశ్రమం చలువ చేస్తుంది. అందువల్ల బయటకు వెళ్లే ముందు ఇది తింటే కడుపును చల్లగా ఉంచుతుంది. దీనివల్ల గ్యాస్ సమస్య రాకుండా ఉంటుంది. రాత్రిపూట రావి చెట్టు కింద నిద్రపోకూడదు. రావి చెట్టు కింద రాత్రి పడుకుంటే చనిపోతారు అంటారు. సాధారణంగా చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. రాగి చెట్టు పొద్దున ఇలా చేసినా రాత్రిపూట మాత్రం ఆక్సిజన్ని పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. అందువల్ల రాత్రి ఈ చెట్టు కింద పడుకుంటే అధిక శాతం కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకోవడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. అంత్యక్రియలకు వెళ్ళి వస్తే స్నానం చేయాలి. అంత్యక్రియల నుండి వచ్చినప్పుడు తప్పకుండా స్నానం చేయమని అంటారు. ఎందుకంటే ఆత్మలు, దుష్టశక్తులు మీ వెంట వస్తాయని. కానీ నిజానికి ఇలా చేయడానికి కారణం మృతదేహం నుండి వ్యాపించే బ్యాక్టీరియాను తొలగించడానికి స్నానం చేయాలి. తులసి ఆకుని నమలకుండా మింగేయాలి. తులసి ఆకును నమిలితే బయట గాలి తగిలి అందులోని ఔషధ గుణాలు కోల్పోతుంది. అదే మింగేస్తే గాలి తగలకుండా సరాసరి మన జీర్ణ వ్యవస్థకు చేరుకుని శరీరానికి మంచి చేస్తుందని అర్థం. ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోకూడదు. నిజానికి ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోతే భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల గుండె సంబంధిత వ్యాధులు వస్తాయి. గ్రహణం జరిగేటప్పుడు బయటకు వెళ్ళకూడదు. గ్రహణం జరిగేటప్పుడు అందరికీ చూడాలని ఉంటుంది. గ్రహణం ఎలా జరుగుతుందన్న కుతూహలంలో సూర్యుణ్ణి అలాగే చూస్తే కంటి చూపు దెబ్బతింటుంది. ఒక్కోసారి కంటి చూపు పోయే ప్రమాదం కూడా ఉంది.